ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు, విద్యాశాఖ మంత్రి, IT minister, ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ ఇతర రాష్ట్రాల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తే మన రాష్ట్రానికి నిజంగా మంచి చేయాలని తాపత్రపడుతున్నాడా, రాజకీయాల కోసం ఆరాటపడుతున్నాడా, లేదు ఇందులో అన్ని విషయాల్లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది కూడా ఒక ఆలోచన కలుగుతుంది. ముఖ్యంగా మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాజధాని బెంగళూరు గురించి పదే పదే ప్రస్తావించడం, ట్వీట్లు చేయడం ఇవన్నీ చూస్తున్నాం. సరే, ఈ వివాదం ఎందుకు వచ్చిందంటే ఆ మధ్యకాలంలో బెంగళూరులో కంపెనీలు ఉన్నటువంటి ఒక యజమాని ఒక ట్వీట్ చేయడం జరిగింది. బెంగళూరులో కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువైతుంది, అదేవిధంగా రోడ్లు కూడా ఇబ్బందిగా ఉన్నాయి, దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, మాకు సరైన వసతులు లేకపోతే మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనే దాన్ని ట్వీట్ చేయడం జరిగింది. సరే, కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కోరడంలో తప్పు కూడా లేదు. ఆ ట్వీట్ను ఆ విధంగానే చూడాలి. అంత మాత్రానే ఆ ట్వీట్ ఏదో అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నట్టుగా మనం భావించుకొని రకరకాలుగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. లోకేష్ కూడా కరెక్ట్గా అదే పని చేసిండు. వాళ్ళు ట్వీట్ చేసిన వెంటనే మీరు పక్కనే కొంచెం ఆలోచించండి, మా ఏపీ ఉంది రాండి అని ఆయన ఇన్వైట్ చేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. సరే, వాస్తవంగా పెట్టుబడులు ఎట్లా ఉంటాయి? ఒక పెద్ద కంపెనీనో ఇంకొకడో ఇంకొకటి పెట్టుబడి పెట్టేటప్పుడు వానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చూసుకొని పెట్టుబడి పెడతాడు. మన మీద ట్వీట్ చేసినంత మాత్రాన, మన మీద పక్కన వాళ్ళ మీద అలిగేషన్ చేసినంత మాత్రాన వచ్చి పెట్టుబడులు ఎవరు పెట్టరు. అదేవిధంగా <clears throat> దానిపైన అక్కడ ఉన్నటువంటి IT minister Priyanka Kharge గారు, డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, ఇంకా కొంతమంది కర్ణాటక సంబంధించిన మంత్రులు కూడా స్పందించడం జరిగింది. ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఈ మధ్య కాలంలోనే మన ఆంధ్రప్రదేశ్ వాణిజ్య రాజధాని అయినటువంటి విశాఖపట్నంలో గూగుల్ సంబంధించిన డేటా సెంటర్ అనేది వాళ్ళతో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం సందర్భంగా అక్కడ ఉన్నటువంటి IT minister Priyanka Kharge ఒక ట్వీట్ చేయడం జరిగింది. అసలు మీరు అక్కడికి డేటా సెంటర్ వస్తుంది, డేటా సెంటర్ వస్తుంది సంబరపడుతుండ్రు, కానీ అసలు వాస్తవ పరిస్థితులు ఏంది? 22,000 కోట్ల రూపాయలు మీరు రాయితీలు ఇస్తున్నప్పుడు ప్రభుత్వం తరపు నుంచి అక్కడ ఇస్తున్న ఉద్యోగాలు 200 కదా, దాని తర్వాత దానికి కావాల్సిన వాటరు, ఇంకా మిగతా సౌకర్యాలు ఇవన్నీ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అడిషనల్గా వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చేటువంటి అవకాశం లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇస్తున్నారని ఆయనకున్నటువంటి ఆలోచన, ఆయనకున్నటువంటి విషయాన్ని ఆయన కూడా ట్వీట్ రూపంలో తెలియజేయడం జరిగింది. దానికి మళ్ళా నారా లోకేష్ గారు వ్యంగ్యంగా, వెటకారంగా పక్క రాష్ట్రం వాళ్ళకు బాగా మండుతున్నట్టుంది, కాలుతున్నట్టుంది, ఆంధ్ర ఫుడ్ స్పైసీగా ఉంటుంది, ఏదో ఇంకా మామూలే కంటెంట్ రైటర్ల దగ్గర ఉంటారు కదా, అదిగాక మీడియా సంస్థలు నడిపే ఒక పార్టీ కదా, కాబట్టి ఆటోమేటిక్గా మంచి మంచి పదాలు ఎతికి ట్వీట్ చేయడం జరిగింది.
సరే, ఇంకా దాని మీద మళ్ళీ వాళ్ళు ఏం స్పందిస్తారా, వాళ్ళు దీని మీద స్పందిస్తారా, ఇవన్నీ మనం చూద్దాం. అసలు లోకేష్ ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపుతున్నాడు? సరే, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే పక్క రాష్ట్రాలను గిల్లడము లేదా ట్వీట్ చేయడము, మన వ్యంగ్యాస్త్రాలు సంధించినంత మాత్రాన పెట్టుబడులు వస్తాయా? ఇప్పుడు మనం ఒకసారి ఇల్లు కట్టుకుంటాం. మన ఇంటికి ఒక 2 రోజుల పాటు తాత్కాలికంగా మన ఇంటి దగ్గర ఏదో రోడ్డు బాగాలేకపోతున్నా లేదా ఇంటికి వాటర్ సప్లై సరిగా రాకపోతేనే మన ఇంటిని వదిలేసిపోతామా, లేదా మన ఇంటిని తీసుకుపోయి వేరే చోట పెడతామా? అదే కదా, ఒక పెద్ద ఎస్టాబ్లిష్ కంపెనీలు కానీ సంస్థలు కానీ ఒక చోట పెట్టుబడులు పెట్టినాయి అంటే అంత ఈజీగా అక్కడి నుంచి పోయే అవకాశం ఉండదు. అది ఏ రాష్ట్రమైనా ఏ ప్రాంతమైనా కూడా. ఏమేమి టీ షాప్ కాదు కదా బండి ఎత్తుకొని పోవడానికి. కోట్లల్లో పెట్టుబడులు పెడుతున్నటువంటి వాళ్ళు పెట్టే ముందే అన్నీ ఆలోచిస్తారు, పెట్టిన తర్వాత కొంచెం ఇబ్బందులున్నా భరిస్తారు. ఇది గ్రౌండ్ రియాలిటీ. కానీ లోకేష్ చేస్తున్నటువంటి ఈ ఆరాటం చూస్తే కేవలం మన మీద మనకున్నటువంటి మీడియా ద్వారా మన పెద్ద గొప్ప వీరులం, చూశారా తమ్ముళ్ళు, పక్క రాష్ట్రంతో కొట్లాడి పెట్టుబడులు మన రాష్ట్రానికి తెస్తున్నాడు మన యువనేత లోకేష్ అని మీకున్న మీడియా మందతో బలంతో ప్రచారం చేసుకోవడానికి తప్పక వాస్తవాలు లేదు. పోనీ ఈ సంఘటన జరిగి చాలా రోజులైంది కదా, దాదాపు నాకు తెలిసి అటు ఇటు ఒక 2 నెలలు అటు ఇటు అవుతుండాలి ఫస్ట్ ఈ సంఘటన మొదలైంది. ఒక్కడన్నా బెంగళూరు నుంచి వచ్చి ఉండ మనకు ఆంధ్రప్రదేశ్కు. అట్లనే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు వద్దనట్లేదు, కానీ ఏంది మీరు ఏం చేస్తున్నారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు ఒక ఎస్టాబ్లిష్డ్ సిటీ. దానికి ప్రత్యేకంగా ఒక వ్యక్తిని చూసి పెట్టుబడులు ఏం రావు. ఆడున్నటువంటి దాని యొక్క అడ్వాంటేజ్ని బట్టి అక్కడ పెట్టుబడులు వస్తున్నాయి. అది ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది, ప్రస్తుతానికి కూడా వస్తూనే ఉన్నాయి. దానికి మీరు ప్రత్యేకంగా కృషి చేసేది ఏముంది? ఈరోజు మీరు గూగుల్ డేటా అంటున్నారు, గూగుల్ డేటా సెంటర్ తెస్తున్నామన్నారు. అసలు వాస్తవం ఏంది అసలు? అది ఆదాని వాళ్ళ డేటా సెంటరు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు. అంతకుముందు మీ తండ్రి గారు 2014 నుంచి 19 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చర్చలు జరిగినాయి. అదేం ఒకపారి వచ్చిందేం కాదు. ఆయన ఆడ గూగుల్ ఒకరే కాదు, వాళ్ళకు అనుబంధంగా వాళ్ళకు భాగస్వామ్యంగా ఆదాని డేటా సెంటరు, భారతీ ఎయిర్టెల్, వీళ్ళకి అనుబంధంగా ఉండే రైడను, వీళ్ళందరూ కలిపి పెడతారు. సరే, ఎవరిని పెట్టని మంచిదే, దాన్ని కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఎవరి కాలంలో వచ్చేముంది, ఎవరి హయాంలో ఏమి వచ్చేముంది, రాష్ట్రానికి మంచి జరగాలి కదా. కానీ ఇక్కడ లోకేష్ పడుతున్నటువంటి తాపత్రము, చేస్తున్న చేష్టలు ఇదంతా లోకేష్ వైపు నుంచి అయితే, లోకేష్ నడిపిస్తున్నటువంటి ఈ మీడియా ఇంకా కొంచెం ముందుకెళ్ళి గుంటూరు మిరపకాయ, మంగళగిరి మంచోడు, మంగళగిరి బుడ్డోడు, ఏదో రకరకాలుగా మాట్లాడుతుండ్రు. అసలు లోకేష్ ఏడ పుట్టిండు? లోకేష్ చిత్తూరు జిల్లా కుప్పం పుడితే మంగళగిరికి ఏం సంబంధం? సరే, ఇప్పుడు పోటీ చేస్తుండొచ్చు అంటే ఇంకా అది వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు గుంటూరు వ్యక్తిగా. ఆ కృష్ణా గుంటూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న కొందరు వ్యక్తులు సరే, వాళ్ళని మనమేం మార్చేది కూడా ఏం లేదు. ఇలాంటి మనస్తత్వం అనేది మంచిది కాదు. ఇదంతా ఒకవైపు అయితే, ఇంకా కొంచెం డెప్త్గా దిగి మనం ఆలోచిస్తే లోకేష్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక రాజకీయ వ్యూహాన్ని లేదా రాజకీయ అలజడిని లేపాలనేటువంటిది కూడా లోకేష్ ఆలోచన ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఏంది, ఈ మధ్యకాలంలో కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ అక్కడ భాషా ఉద్యమాలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళ ప్రాంతీయ భాష మాత్రమే అన్ని చోట్ల వాడాలి, అన్ని చోట్ల మాట్లాడాలి, అధికారికంగా ఉండాలి అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. దాని మూలంగా పక్క వ్యక్తులు, పక్క భాషకు సంబంధించిన వ్యక్తుల మీద కూడా దాడులు కూడా జరుగుతున్నాయి. ఇదంతా మనం చూసినాం. ఒకవేళ రేపు పొరపాటున ఈ లోకేష్ చేస్తున్న చేష్టలు అతి శృతి మించి వాళ్ళకి అతిగా అనిపిస్తే వాళ్ళు ఒకవేళ తెలుగు వాళ్ళు, తెలుగు సంఘాలకు సంబంధించి చాలా ఉన్నాయి కర్ణాటకలో, బెంగళూరులో, వాళ్ళ మీద ఏదన్నా దాడులు ప్రయత్నించడమో లేదు వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళకి సంబంధించిన వసతులు ప్రభుత్వం నుంచి ఏదైనా అవరోధం కలిగిస్తే ఎవరు బాధ్యత వహించాలి? లోకేష్ బాధ్యత వహిస్తాడా? ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చే లోకేష్ వైపు నుంచి కానీ తెలుగుదేశం వైపు నుంచి వచ్చేటువంటి మాట ఎట్లుంటుందో తెలుసా? ఖచ్చితంగా ఇదే అంటారు. బెంగళూరులో మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కక్ష సాధిస్తుంది, అలాంటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోనే ఉన్నాడు కదా, బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నాడు కదా, బెంగళూరు కొంపలోనే ఉన్నాడు కదా అనే మాట ఖచ్చితంగా అంటారు. వాళ్ళ కోసం పోరాడలేడా? వాళ్ళ కోసం నిలబడలేడా? వాళ్ళతో మాట్లాడలేడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో అంటారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా మనం అనుకున్నట్టు అక్కడ ఏదైనా తెలుగు వాళ్ళకి ఇబ్బంది కలిగి కొంచెం వాళ్ళ గురించి మాట్లాడాలి, చర్చించాలి అనేటువంటి ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చే జగన్మోహన్ రెడ్డికి ఆ కాంగ్రెస్ వాళ్ళతో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరిచయాలు, డీకే శివకుమార్తో చాలామందితో కూడా ఒకవేళ అలాంటి ప్రయత్నం ఏదైనా చేసిండు అనుకోండి, అప్పుడేమంటారు మీరు? చూశారా తమ్ముళ్ళు, బెంగళూరు వేదికగా పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ కలిసిపోయినాయి అంటారు. అంటే మీకు రాజకీయంగా మీ కన్వీనియంట్ కోసం మీరు ఎలానైనా మార్చుకోగలుగుతారబ్బా, అంత సమర్థులు మీరు. అంటే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇరికియాలి, ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ఆలోచన. అదిగాక ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవాలు ఏంది, బెంగళూరులో రాయలసీమ ప్రాంతంతో పాటు ఈ యొక్క ప్రకాశం, నెల్లూరు జిల్లా సంబంధించిన ప్రజలు ఉపాధి కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం రకరకాల అవసరాలతో బెంగళూరులో ఎక్కువగా ఉంటున్నారు. ఇది వాస్తవం కూడా. అప్పుడు ఏంది వీళ్ళు ఆలోచించింది ఇంకొక కోణం కూడా, ఎటు ఈ బెల్ట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి కొద్దిగా ఫేవర్గా ఉండేటువంటి బెల్టు, ఖచ్చితంగా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికే పోతారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆ సమస్యను తీర్చలేకపోతే ఆ ప్రాంత ప్రజల పట్ల లేదా ఆ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక కుటిల బుద్ధితో చేస్తున్న ప్రయత్నంగా కూడా మనం ఆలోచించవచ్చు.
ఈరోజు వాస్తవంగా పక్క రాష్ట్రంలో ఒక సమస్య జరిగినప్పుడు సరే ఒక బాధ్యత గల వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఆ పరిస్థితి వచ్చి మాట్లాడచ్చు కూడా. మాట్లాడినంత మాత్రాన ఆ సమస్య పరిష్కారం అయిద్దని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అక్కడ వాళ్ళ లోకల్ స్టేటు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, వ్యక్తిని బట్టి కాకుండా వాళ్ళ ఆలోచన విధంగా తీసుకుంటారు. అప్పుడు కూడా చూశారా తమ్ముళ్ళు, సొంత రాయలసీమను కాపాడుకోలేని వ్యక్తి మళ్ళీ రాయలసీమ బిడ్డ అంటాడు, అది అంటారు ఇది అంటారని మళ్ళీ నాలుగు బండలు జగన్మోహన్ రెడ్డి మీద వేయడానికే మీరు చేస్తున్న ప్రయత్నంగా కనపడుతుంది. సరే, అది అంతవరకు వచ్చదా రాదా అని కాదు, వచ్చదని చెప్పలేం. కానీ ఒకవేళ వస్తే ఖచ్చితంగా మనం చెప్పిన ఇవన్నీ కూడా నిజమైనటువంటి పరిస్థితి ఉంది కదా. ఈరోజు మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ ఇది చాలా ఎక్కువగా జరుగుతుంది. ముందే వాళ్ళు అగ్గి మీద గుగ్గిలంలాగా ఉండరు. మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో చూసినాం, మార్వాడలకు సంబంధించి మార్వాడి గోబ్యాక్ ఉద్యమం జరిగింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఏదన్నా ఒక ఇది ఉన్నప్పుడు, ఒక ప్రాంతీయతత్వమో లేదా ఒక ఇది భాషాపరంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది బయటకు రానంత వరకు ఇబ్బంది ఏముండదు, బయటకు వస్తే మాత్రం ఇబ్బంది. ఇప్పుడు ఉన్నట్టుండి ఒకటి చూస్తారు, రెండు చూస్తారు, ఆ తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, అరే వీళ్ళు మన రాష్ట్రంలో ఉంటే ఈ తెలుగు వాళ్ళు ఎక్కువ ఇది అతి చేస్తుండారనేటువంటి భావన వాళ్ళకి కలిగితే ప్రభుత్వానికి ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, లోకేష్ ఎట్లుందంటే కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఏది పడితే అది మాట్లాడడం, ఉత్సాహపడడం. ఈరోజు మీరు పెట్టుబడులు వచ్చినాయని రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలు ఎప్పుడు నమ్ముతారంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం కానీ, తెలుగుదేశాన్ని మోస్తున్న మీడియా కానీ, మీరు అమరావతిలో పెట్టుబడులు గిన ఏమైనా తేగలిగితే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఈ కూటమి యొక్క క్రెడిట్గానే అందరూ చూడాల్సి ఉంటుంది. అలా కాకుండా రాష్ట్రంలో ఎక్కడ పెట్టుబడులు వచ్చినా మీ క్రెడిట్ కాదు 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 అని కూడా చెప్పచ్చు. మీరు అమరావతిలో మాత్రమే కనుక పెట్టుబడులు తేగలిగితే అది ఖచ్చితంగా మీ క్రెడిట్ కిందకే వస్తుంది. విశాఖపట్నానికి మీరు తెచ్చేది ఏందయ్యా? విశాఖపట్నము ఆల్రెడీ దానికి ఉన్న అడ్వాంటేజెస్ దానికి ఉన్నాయి. ఇంకా కొన్ని రకాలైనటువంటి మనం ముందుకు పోలేకపోతున్నాం. కానీ విశాఖపట్నానికి బ్రహ్మాండంగా పెట్టుబడులు వచ్చాయి. టూరిజం పరంగా కానీ, IT పరంగా కానీ రకరకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. సరే, ఇదంతా జరుగుతుంది కదా. ఇదంతా జరుగుతున్నప్పుడు మీడియా యొక్క బాధ్యత ఏంది? జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి గ్లోబలైజేషన్ సిస్టంలో ఎవరు ఎక్కడైనా ఉండరు. మన వాళ్ళు పోయి ఖండాంతరాలు దాటిపోయి ఉద్యోగాలు చేస్తుండ్రు, వ్యాపారాలు చేస్తుండ్రు. అంత మాత్రాన పక్క రాష్ట్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకొని, మరి అదే మరి పక్కన తెలంగాణ ఉంది, తెలంగాణతో పెట్టుకోరాదండి? తెలంగాణతో పెట్టుకోరు. ఎందుకు? మన ఆస్తులన్నీ అన్నీ ఉన్నాయి, మనకు కావాల్సిన వాళ్ళ ఆస్తులన్నీ అన్నీ ఉన్నాయి. చూసినాం కదా ఈ మధ్య హైదరాబాద్లో ఆయన మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సంబంధించిన కట్టడాలు కూల్చిండ్రు 2 రోజులు. ఆ తర్వాత ఏమైంది? ఆ న్యూస్ ఎక్కడికి రాలే. కారణం హాట్ లైన్. ఎట్టా హాట్ లైను? బాబు గారు, లోకేష్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, ఇదంతా ఒక హాట్ లైన్. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి.
లోకేష్ ఈ మధ్యకాలంలో సరే అతను మనమేం ఒక అధికారం ఉన్నప్పుడు జనరల్గా ఎవరైనా తన ప్రయత్నాలు చేస్తాడు, అదేదో పెద్దగా వాళ్ళ పని వాళ్ళు చేస్తారనుకోండి. మోడీకి ఏదో దగ్గర అవుతున్నాడని, బీజేపీ దగ్గర పెద్ద ఒక రకంగా హీరో అనిపించుకోవాలని, చూశారా పక్క రాష్ట్రం కాంగ్రెస్తోనే ఢీ కొడుతున్నాడు అనేటువంటి భావన కలిగించేది ఒక పక్క అయితే, రెండో వైపున ఏముంది, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం మీద ఎక్కడ మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదు? చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తే, ఇప్పుడు కూడా కాంగ్రెస్తో సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికి కూడా రెండు దారులు ఎత్తుకు పెట్టుకుంటాడు. అది ఆయన యొక్క రాజకీయంగా ఆయన యొక్క విధానం. అది ఆయన ఎక్కడైనా రెండు దారులు ఏర్పరచుకుంటాడు, అటు కాకపోతే ఇటు బాదం, ఇటు కాకపోతే అటు బాదం. అంటే ఇక్కడ ఏమర్థమైంది, తండ్రి మాత్రం కాంగ్రెస్ బాట, తనయుడు మాత్రం బీజేపీ బాట. ఎవడో ఒకడు వాళ్ళే కదా సెంటర్లో, వాళ్ళ యొక్క మద్దతుతోనే సరే అది అలయన్సా లేదా ఒంటరిగా ఏర్పడతారా అనేది మనం పక్కన పెడితే వాళ్ళ మద్దతుతోనే ఏర్పడే ప్రభుత్వాలు ఉంటాయి కదా. అంటే ఒకవేళ మళ్ళీ బీజేపీ వచ్చే పొరపాటున లోకేష్ బ్రహ్మాండంగా బీజేపీ అతకపోయిండు, ఒకవేళ పైన బీజేపీ సంబంధించిన ఎన్డీఏ కూటమి రాలేదనుకోండి, ఇండియా కూటమి వచ్చిందనుకోండి, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉండరు. అంటే ఈ విధంగా వాళ్ళకి ఎలా కావాలంటే అలా మలుచుకునేటువంటి అవకాశము, అలాంటి విధి విధానాలు ఉన్నటువంటి వ్యక్తులు చాలా అరుదైనటువంటి కళ ఇది. అందరు నేర్చుకోవాలబ్బా ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు. ఒకదాన్ని ఇప్పుడు చూడండి, ఈ కల్తీ మద్యము చేసింది ఎవరు తీసుకుపోయి లాస్ట్లో జోగి రమేష్ మీద వేసిండ్రు. జోగి రమేషే తీసుకొచ్చి చూపిస్తే ఇదో ఇలా ఉంది అంటే సరే అది నిజం ఎంతవరకు ఉంది అనేది పక్కన పెడితే అట్లుంటుంది మరి మన వాళ్ళు. చూడండి, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. మనకేం పెట్టుబడులు వద్దని ఎవరు అనట్లేదు, పెట్టుబడులు రావాలి, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా. ఈరోజు ట్రాఫిక్ జాము, రోడ్లు బాగాలేవంటే హైదరాబాద్లో ఏం జరుగుతుంది? వీకెండ్ ఒకసారి వార్తల్లో చూడండి, టీవీలు చూడండి. ముఖ్యంగా సైబర్ ప్రాంతంలో అయితే అదే వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి అనుకుంటున్నట్టు సైబర్ ఏరియాలో కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అవుతుంది. వర్షం పడితే బెంగళూరు కంటే హైదరాబాద్ చాలా డేంజర్. సరే ఉంటాయి చిన్న చిన్న ఇబ్బందులు, కాదనట్లేదు. మరి అంతెందుకు, ఈరోజు ఇన్ని విమర్శలు వస్తున్నా మీరు అమరావతి కడుతుంటే కట్టి కట్టకముందే మునిగిపోయింది, రేపు ఎట్లుంటుంది భవిష్యత్తులో? కాబట్టి ఇవన్నీ కాదు, సామరస్యంగా ఇది గ్లోబలైజేషన్ సిస్టమ్. అది కాక లోకేష్ ఒక మాట ఒక బారి కూడా అన్నాడు, నాకు బాగా గుర్తుంది. ఒక ఇండియా టుడే సంబంధించిన కాన్క్లేవ్లో దేంట్లోనూ ఏదో ఈ భాష గురించి, త్రిభాష గురించి ఏదో చర్చ వచ్చినప్పుడు ఇండియా ఫస్ట్ అన్నాడు. మరి ఇండియా ఫస్ట్ అయినప్పుడు పక్క రాష్ట్రంలో గీకడం దేనికబ్బా? ఇప్పుడు వాళ్ళకే వాళ్ళు వచ్చి పెట్టుకో, ఎవరు వద్దని లేదు, పెట్టు, మంచిదే మన రాష్ట్రానికి కూడా. అంతేగాని ఉద్దేశపూర్వకంగా ట్వీట్లు చేయడం, రెచ్చగొట్టుకోవడం, దాంట్లో నీ వ్యక్తిగత స్వార్థం ఒకటి, తర్వాత పక్కా వ్యక్తిని బదనాం చేయాలనే ఉద్దేశంతో తెలుగు రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పెట్టాలని ఇలాంటి ప్రయత్నాలు మంచిది కాదు. ఊరికనే మనం కూడా పసిగట్టగలుగుతామబ్బా. మీరు చేసే ప్రతి మాట, ప్రతి చర్య వెనకల్లా అంతర్గతంగా అంతర్లీనంగా ఏంది పొలిటికల్గా ఏం జరగబోతుంది అనేది మేము కూడా అంచనా వేయగలుగుతాం. మాకు కూడా తెలివి ఉంది ఇటువైపు నుంచి కూడా. అందరికీ తెలివిలు ఉంటాయి. మీరేదో మనకేదో ఎవరు దీన్ని క్యాచ్ చేయలేరు అనుకుంటారేమో, కానీ ఒకరోజు లేట్ కావచ్చు. దొరకడం అయితే ఖచ్చితంగా దొరికిపోతుంది. దొరికింది కదా గూగుల్ తెచ్చినామని. గూగుల్ ఎట్ట తెచ్చిండ్రు, ఎవరు తెచ్చిండ్రు, ఎన్ని ఉద్యోగాలు రాబోతుండయి అనేది క్లియర్గా బయటపడింది. నిజం అనేది ఎప్పటికైనా బయటకు వస్తుంది. చూద్దాం.